సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగాలి అన్నా, అప్పులు పోయి మనం ప్రశాంతమైన జీవితము గడపాలి అన్నా కూడా లవంగాలతో చిన్న చిన్న పరిహారాలు కనుక చేస్తూ ఉంటే మన జీవితంలో మంచి మంచి ఆదాయ మార్గాలు తెరుచుకోబడతాయి, ఐశ్వర్యము అనేది లభిస్తుంది, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుందండి. మరి ఏం చేస్తే మనకి ఐశ్వర్యము అనేది కలుగుతుందనేది ఈ వీడియోలో చూద్దామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు లవంగాల గురించి మనము కలిగే శుభ ఫలితాల గురించి తెలుసుకుందాము. ముందుగా ఒకటి, ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు రెండు లవంగాలను జేబులో ఉంచుకోండి మరియు నోట్లో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఉంటుంది. రెండవది, శుక్రవారం నాడు ఎర్రటి గుడ్డలో ఐదు లవంగాలు మరియు ఐదు లక్ష్మీ గవ్వలు కట్టి ఈ మూటను కట్టి అల్మరా లేదా మీరు డబ్బు దాచుకునే బీరువాలో కానీ ఖజానాలో కానీ పెట్టెలో కానీ ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మీకు ఐశ్వర్యము అనేది సిద్ధిస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు అనేది నిల్వ ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మీ ఇంట్లో డబ్బు అనేది ఉంటుందండి. ఇక మూడవది, హనుమాన్జీ ముందు ఒక జత లవంగాలను ఉంచండి మరియు మంగళవారం నాడు ఆవాల నూనెతో దీపం వెలిగించండి మరియు హనుమాన్ చాలీసాను పఠించండి. ఇలా చేయడం వల్ల త్వరలో మీరు మీ కష్టానికి తగిన ఫలితాలు అనేవి ఈ లవంగాలు ఉంచడం వల్ల హనుమంతుడి కృప వలన మనకి తప్పకుండా మంచి అనేది జరుగుతుందండి. ఈ విధంగా లవంగాలతో చక్కటి ఫలితాలు అనేవి మనందరం కూడా పొందవచ్చండి. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవటానికి ఈ లవంగాలతో మీరు చక్కటి పరిహారాన్ని రోజు కూడా చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు అనేవి మీ జీవితంలో కలుగుతాయి. ఆర్థికంగా కూడా మీరు స్థిరదొక్కుకుంటారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనము కలుసుకుందాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.